Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to Veena's Cabin. నేను ప్రవీణ. ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేస్తుందంటేనే ఇంట్లో ఉన్న నిల్వ పచ్చళ్ళన్నీ ఖాళీ అయిపోతాయి కదా. ఇంకా చలికాలం వెళ్ళనే లేదు. మా ఇంటి దగ్గరలో ఉండే రాతి ఉసిరికాయలు అయితే రెడీ అయిపోయాయండోయ్. వాటిని చూస్తేనే చక్కగా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. సరే కారం పెట్టేద్దాం కదా అని ఇంటి పక్కనే ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి కొంచెం కోసుకొచ్చి ఇలా ఉసిరికారం అయితే రెడీ చేశాను. ఒకసారి మీరు కూడా ఇలా ఓ హడావిడి లేకుండా సింపుల్గా ఇలా ట్రై చేసి టేస్ట్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి అండోయ్. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? చూసారా, మా ఇంటి పక్కనే ఉండే ఉసిరి చెట్టు కర్రతో కొడితే తనకు దెబ్బ తగులుతుందనుకుందో ఏమో కానీ ఇలా చక్కగా చేతికే అందేలాగా కాయలన్నీ కాసేసిందండి. చూడండి, ఎక్కువ శ్రమ పడకుండా చక్కగా చేత్తోనే చకచకా కోసేయచ్చు. పైగా కాయని కర్రతో కొడితే దెబ్బ తగిలి కారం పాడవకుండా చేత్తోనే కోసేసుకోవచ్చు కదా. చేతికి అందుతున్నాయి కదా అని ఓ ఎక్కువైతే కోసేలేదండోయ్. అసలే ఇవి పూర్తిగా తయారయ్యాయో లేదో నాకు కూడా తెలియదు కదా. కొంచెం ట్రై చేద్దాము, మన ఇంట్లో వాళ్ళ వరకు సరిపోతే చాలు కదా అని ఎక్కువ కోయకుండా ఒక 30 లోపే మాత్రమే కోసానండోయ్. ఈ 30 అని నంబర్ ఎందుకు చెప్తున్నాను తెలుసా? మరి కారం ఉప్పు కొలతలు మీకు తెలియాలి కదా, అందుకోసమే ఇలా చెప్తున్నాను. జస్ట్ అటు ఇటుగా ఇంచుమించుగా మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేయండి. అయితే వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. Thank you friends. దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మాత్రం కొంచెం ఎంకరేజ్ చేయండి. సింపుల్గా అని చెప్పి హడావిడి లేకుండా అని చెప్పి అక్క సోది చెప్తుంది ఏంటా అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, ఈ వీడియోల కష్టాలు అంతా ఇంత కాదు. పదండి ఉసిరికారం పెట్టేద్దాం. ఇలా కోసిన ఉసిరికాయలని ఇంటికి తెచ్చేసి ఇలా గిన్నెలో వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టానండి. వీటికి నల్ల మచ్చలు ఏదైనా ఉంటే ఒక నైఫ్ తీసుకొని పైనంతా ఆ బ్లాక్ కలర్ అంతా తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా కాటు పెట్టుకొని ఒక రోజంతా కొంచెం ఆరనివ్వండి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక లోతుగా ఉండే గిన్నె పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఉసిరికాయలు మొత్తాన్ని దానిలో వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించాలి. చూసారు కదా, నురగొస్తుంది కదా. కాయలు బాగా వేగితే ఆ నురగ అనేది తగ్గిపోతుంది, కాయలు కూడా కలర్ అనేది చేంజ్ అవుతాయి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే స్టవ్ మీద మరి ఒక గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసి బాగా వేయించి, ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసిన దాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ కొలతతో 2 గ్లాసుల కారాన్ని తీసుకోండి. అయితే ఉసిరికాయలు అనేవి ఎక్కువగా తీసుకోలేదు కాబట్టి కారం కూడా కొంచెమే తీసుకుంటున్నా అండి. ఇలా 2 గ్లాసుల కారాన్ని తీసుకొని అర గ్లాసు వరకు సాల్ట్, ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మెంతులు, ఆవాల పిండి, కచ్చాపిచ్చాక దంచిన 2 వెల్లుల్లిపాయలను తీసుకొని వీటి మొత్తాన్ని గ్రైండర్తో ఒకసారి మిక్స్ చేసి ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న ఈ ఉసిరికాయలను అందులో వేసి వాటిని కూడా బాగా మిక్స్ చేయాలి. ఇందాక వేయించిన తర్వాత మిగిలిన ఆయిల్ని కూడా ఈ మిశ్రమంలో వేసి కలిపేసేయాలి. ఇప్పుడు ఉప్పు, కారం, మెంతిపిండి ఇవంతా కూడా ఈ ఉసిరి ముక్కలకు బాగా పట్టేలాగా గెరటితో చాలా ఎక్కువసేపే బాగా మిక్స్ చేయాలండోయ్. ఈ ఆయిల్ కూడా అందులో కలవాలి కదా, అందుకే కొంచెం ఓపికగా కొంచెం సేపు కలిపేయండి. ఇలా కలిపిన ఈ కారంలోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయని తీసుకొని ఆ రసం మొత్తాన్ని కూడా ఈ కారంలో పిండేసి దాన్ని కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా నిమ్మరసం కూడా బాగా కలిసిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకోండి అండోయ్. కంగారు పడి ఉప్పు తక్కువైందని ఉప్పు మాత్రం కలపకండే, కల్లుప్పు అస్సలు వేయకూడదు. మళ్ళీ ఒకరోజు దీన్ని అలా నిల్వ ఉంచేసేసి ఆ తర్వాత రోజు మళ్ళీ ఒకసారి కలిపి అప్పుడు మాత్రమే టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు కలుపుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.